మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం గ్రామంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ప్రజా ఉద్యమం సంతకాల సేకరణ కార్యక్రమాన్ని దేవరపాలెం గ్రామ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి సేకరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి వేమిరెడ్డి హంసకుమారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సీనియర్ నాయకులు మల్లిరెడ్డి కోటారెడ్డి, వేమిరెడ్డి ఆనందరెడ్డి, నెల్లూరు నగర అధ్యక్షులు బొబ్బల శ్రీనివాసరెడ్డి తదితరులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో నెల్లూరు రూరల్ మండలంలోని దేవరపాలెం గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణ నిమిత్తం ఈ రోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని వివరించి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా సంతకాల ద్వారా తెలియజేయమంటే ఈ రోజు ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత మన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చెందిన అరవై వేల సంతకాలతో కూడినటువంటి అభిప్రాయ పత్ర సేకరణను జిల్లా అధ్యక్షుని ద్వారా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందించడం జరుగుతుంది.